మా యాభై
ఎంత అండి ఇది?
మా యాభై సార్. చిన్న అయితే వందకి ఇరవై, పెద్ద అయితే డైన్ ఉందా కమలా
యాభై రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
అని మా యాభై అయ్యా లేదు. ఎన్ని
నూట యాభై కేజీ. ఎంత ఉందా? ఇది ఎన్నది? పది పది కాయలు పది పెద్ద వేసుకుంటే ఇది పెద్ద ఇయ్యి డైన్ వంద. ఇది చిన్నవి ఇరవై పది వేసుకో.
తొమ్మిది పది పదకొండు పన్నెండు సార్ డైన్ వంద. ఎంత సార్? వందా వందా? చిన్న అదే అట్లా చిన్నవి ఉన్నాయి ఇంకోండి.
ఏ నానా నానా ఆ కవర్ పట్టు, యాభై పట్టు పట్టురా.
ఓయ్ బండి బండి
ఏంటి భయ్యా, ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఆ.
ఇందులో చిన్న సైజ్ ఉందా బ్లాక్లో? ఫోర్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ ఉంటుందా? త్రీ ఎక్స్ఎల్ అంతే. బ్లాక్ బ్లాక్ అది బ్లాక్ ఇది తీసండి.
దానిమ్మ ఎంత? దానిమ్మ
కాదు, నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నాను యూట్యూబ్. అసలు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఎడా పెట్టావు మనకి?
Eighty two ration complex, first ration complex
ఆ? ఎన్ని సంవత్సరాలు?
forty five.
Forty five years నుంచి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అంటే మొత్తం
చెప్తాను చెప్తాను ప్లాంట్ లేబుల్ లేబుల్గా వేస్తాము.
ఆ, ప్లాంట్ ఇక్కడ పుట్టక ముందు నుంచి పెట్టావు. ఉమ్, ఎలా ఇస్తున్నావు? బాగా ఇస్తున్నావు? మంచి రీజనబుల్ రేటేనా ఇవన్నీ? క్వాలిటీనా?
ఎక్కడ పన్నెండు రేటు, పన్నెండు.
ఆ, ఎంత? పన్నెండు. ఉమ్. మరి ఇక్కడ నుంచి పెద్ద పెద్దవి పెట్టుకున్నాయి, ఏ, మంచి క్వాలిటీ అన్నీ. ఆ, చూపించు ఏదైనా ఒకటి రెండు.
ఇక్కడ ఇక్కడే ఉంది.
ఆ, ఉహు.
నువ్వు కావాలా తీసుకో, టైం టైం పాస్ లేదు.
ఉమ్. టైం పాస్ అయితే వద్దు.
అలా చేసి.
దా- దాదాపు మనోడు నలభై ఏళ్ళ నుంచి ఇక్కడే పని చేస్తున్నాడు. ఆ, నలభై ఏళ్ళ నుంచి అమ్ముతున్నాడు.
అంటే
క్వాలిటీ ఉంటుంది, పర్లేదు, మిడిల్ క్వాలిటీ ఉంటుంది చాలా.
క్వాలిటీ నెక్స్ట్ ఏంటి, వీళ్ళ అబ్బాయి కూడా మార్నింగ్ ఉంటాడు.
ఉమ్, వీళ్ళ అబ్బాయి ఉంటాడు ఏంటో అన్ని క్వాలిటీ ఇస్తాడు, మంచి క్వాలిటీ ఇస్తాడు. అందుకని ఈయన దగ్గరే కొంటారు ఎక్కువగా మ్యాక్సిమం. ఈ ఈ వాకింగ్ ట్రాక్ ఇవన్నీ, వాకింగ్ వాకింగ్ షూ డ్రెస్సులు ఇవన్నీ కూడా మంచి మనోడిది మంచి క్వాలిటీ. ఓకే, అక్కడ ఫ్రూట్స్ దుకాణం ఉంది, చూద్దాం. ఆ? ఫ్రూట్స్ అమ్ముతున్నాడు ఆయన కూడా, ఎప్పటి నుంచో పెట్టాడు.
ఇలాంటి ఉన్నారు ఆయన.
ఈయన దగ్గర కూడా ఏం లేవు. ఎవరు రాలేదేమి నీకు? బేరం ఇంకా రాలేదా? మంచిగా ఉన్నాయి జాంకాయలు, ఏంటి రేకాయలు అవేమో, ఆ, ఏమో మంచి దానిమ్మలు. ఆ, క్వాలిటీ పెట్టాలా, అన్ని పండిపోండి. పిలువు జనాల్ని.
ఆహా, ఎప్పుడైనా చేస్తున్నావు ఇక్కడ వ్యాపారం? ఎప్పుడైనా చేస్తున్నావు?
ఏంటి ఇంకా మొంట కానించి ఇంకానా?
ఎప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయ్యావు నువ్వు కొత్తగా.
ఆ.
ఇదిగో మా ఇక్కడ మాత్రం చాలా కాలం నుంచి ఉన్నాడు ఇక్కడే, ఈ వ్యాన్లోనే తెస్తాడు. మంచి డ్రెస్సులు. ఏమై నువ్వు అమ్మితే కదా నాకు,
పెట్టేస్తాను నా వచ్చింది.
ఏ నిన్నే తీయాలి. ఎలా చాలా కాలం నుంచి పెట్టావుగా నువ్వు.
ఏమైంది నీ ప్రాబ్లమా చెప్పు. నీకేం ప్రాబ్లం?
ఉమ్? ఏ నా ఫోటో ఏది లేదేడా?
బోర్డు కావాలా? ఎందుకు బోర్డు?
బోర్డు లేకుండా అమ్మేస్తా.
ఎందుకు? ఏ ఏ ప్రాబ్లం? బోర్డు ప్రాబ్లం చెప్పు.
ప్రాబ్లం ఏం లేదు.